Peddapalli జిల్లాలో వరదల్లో చనిపోయిన మృతుల కుటుంబ సభ్యులను పరామర్శించారు సీఎం రేవంత్ రెడ్డి. కాల్వ శ్రీరాంపురం మండలంలో వరదల్లో కొట్టుకుపోయి చనిపోయిన చెప్పుల పవన్, కూనారం గ్రామంలో చెరువులో పడి మరణించిన మత్స్యకారుడు గోస్కుల కుమార్ కుటుంబాలను పరామర్శించారు. మృతుల కుటుంబాలకు 5 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించారు. Peddapalli ఎంపీ గడ్డం వంశీకృష్ణ, ఎమ్మెల్యే చింతకుంట విజయ్ రమణారావులు అందించారు.
పవన్ గారు, కుమార్ గారు వారి ప్రాణాలు కోల్పోవడం చాలా బాధాకరం. మీరందరూ చూస్తున్నారు, ప్రభుత్వం తరఫున ప్రికాషన్స్ ఏదైతే ఉన్నాయో సాధ్యమైనంత వరకు ఇమ్మీడియట్ రెస్పాన్స్, ఇష్యూస్ ఎక్కడెక్కడైతున్నాయో, నీటి సమస్యలు ఎక్కడైతున్నాయో ఇమ్మీడియట్గా రెస్పాన్స్ టీం వెళ్ళి ప్రభుత్వ తరఫున సహకారం ఇస్తుంది.
వచ్చినటువంటి అకాల వర్షంతో, అకాల వర్షం కాదు, భారీ వర్షం అంటే సైక్లోన్ ఎఫెక్ట్తోని ఋతుపవనాలు చురుకుదనంతో మరి పెద్ద ఎత్తున రాష్ట్రం అంతా కూడా పెద్ద ఎత్తున వర్షాలు పడ్డాయి. అదేవిధంగా peddapalli నియోజకవర్గానికి సంబంధించి ముఖ్యంగా శ్రీరాంపూర్, ఓదెల, సుల్తానాబాద్, ఎలిగేడి 4 మండలాల్లో మరి చాలా వర్షం కురిసింది. దాంతో కొంచెం వాగులు వంకలు ఆ 5-6 గంటలు బాగా పొంగి పొర్లడం, చెర్లలో కూడా పెద్ద ఎత్తున మత్తడి పడడం.